మాయ మొన్న షార్ట్ వీడియోలో చెప్పినట్టే రావులపాలెం చేపల మార్కెట్కి అయితే వచ్చేసాను నేను. మొన్న చేసిన షార్ట్ వీడియోలో ఇదంతా చెప్పేద్దాం అంటే బాగా లాంగ్ అయిపోతుందని చెప్పేసి చెప్పలేకపోయాను. ఈ మార్కెట్ కి అయితే నేనైతే ఇసుక దొందుల కోసం వచ్చాను మాయ. ఊరంతా తిరిగినా కూడా ఎక్కడైతే దొరకట్లేదు. అదే ఈ మార్కెట్ లో అయితే మనకి ఎన్ని ఇసుక దొందులు కావాలంటే అన్ని అయితే దొరికేస్తున్నాయి ఇక్కడైతే. అలాగే మనం ఇక్కడ ఏ చేప కొనుక్కున్నా సరే వాటిని అయితే ఇక్కడైతే చేసి మరీ ఇస్తున్నారు. నేనైతే ఈ మార్కెట్ కి వచ్చేటప్పటికి పదిన్నర పదకొండు అయిపోతుంది మాయ. అప్పుడు కూడా జనాలు చాలా గట్టిగానే అయితే ఉన్నారు. అలాగే ఈ మార్కెట్ లో నీకు బాగా ఏమి నచ్చినాయి అని చెప్పేసి మీరు అడిగితే ఇక్కడైతే పీతలు అయితే చాలా బాగా నచ్చినాయి మాయ. ఇక్కడ పీతలు వచ్చేసి చాలా పెద్ద పెద్ద అయితే ఉన్నాయి. మనకి ఏ సైజు పీతలు కావాలన్నా కూడా ఇక్కడ అయితే దొరికేస్తున్నాయి. ఇక్కడ ఉన్న పీతలను పట్టుకెళ్ళి మనం చేసుకోవాల్సిన పని ఏం లేదు మాయ. ఇలా అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చేసి ఇచ్చేస్తున్నారు మనకి. ఈ పీతల రేట్ వచ్చేసి మూడు వందలు నాలుగు వందల కాడ నుంచి అయితే ఉన్నాయి మాయ. ఏ సైజు పీతలు బట్టి ఆ సైజుల రేట్లు అయితే ఇక్కడైతే ఉన్నాయి. అలాగే ఇక్కడ చేపలు ఒకటే కదా మాయ, రకరకాల చేపలు సొరలు మొత్తం మీకు ఏది కావాలితే అది ఇక్కడైతే దొరకడం జరుగుతుంది. కంపల్సరీ రావులపాలెం వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ ఈ మార్కెట్ కి అయితే మీరు వెళ్ళి మీకు నచ్చిన చేపలు అయితే కొనుక్కుని వెళ్ళండి మాయ. అలాగే మా వీడియోకి చిన్న లైక్ అయితే కొడతా మర్చిపోకండి మాయ.